ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ వరదల ప్రభావిత ప్రాంతాల గురించి మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం Pawan Kalyan తాజాగా సంచలన ప్రకటన చేశారు. ప్రెస్ మీట్లో ఆయన అనేక అంశాలను ప్రస్తావించడం జరిగింది. దీంతో రెండు మూడు రోజుల నుంచి Pawan Kalyan పైన విమర్శలు చేసేటువంటి వ్యక్తులకు పూర్తిగా చెక్ పెట్టినట్టుగా మారింది. ఆయన బయటికి రావడం కాదు, బ్యాక్ ఎండ్ లో ఏం వర్క్ చేస్తారు, ఎలాంటి వర్క్ చేస్తారు, ఏం చేయబోతున్నారు దానికి సంబంధించినటువంటి ఒక కంక్లూజన్ ఈ రోజు వచ్చినట్టు కనపడింది. సుమారుగా ఇరవై కోట్ల రూపాయల వరకు కూడా ఆంధ్రప్రదేశ్ వరద బాధితులకి సాయంగా ఆయన, ఆయనతో పాటుగా వెనకన్నటువంటి టీం అంతా కూడా ప్రకటించడం జరిగింది. సో ఈరోజు నాలుగు వందల గ్రామాలకి నేరుగా గ్రామ పంచాయతీలకి వ్యక్తిగత అమౌంట్ ఒక్కొక్క గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలను డొనేట్ చేస్తూ నాలుగు వందల గ్రామాలకు నాలుగు వందల లక్షలు ప్రకటించి ఏకైక డిప్యూటీ సీఎంగా దేశవ్యాప్తంగా ప్రకటించి సంచలనం సృష్టించారు. దాంతో పాటుగా తెలంగాణకు కూడా కోటి రూపాయల విరాళాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఒకసారి బయట ఒకసారి మనం చూద్దాం ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడినటువంటి వివరాలు.
వెళ్ళాలంటే చాలా మంది ఏమంటారు, డైరెక్ట్ పంచాయతీలు మీరు ఏదైనా చేయమంటే నాకు ఒకటే అనిపించింది. నాకు నాకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా నాకు ఎక్కువ బాధ్యత ఉంది నాకు. సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తే నాకు ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో మాట్లాడుతూ నాకు ఒకటే ఒకటే అనిపించింది, ఇంకా ఇంకా చెయ్యాలి, దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు, ఇంకా చేయాలనిపించింది. సో నాలుగు వందల దాదాపు నాలుగు వందల పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి ఒక లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఎలాగ ఉండాలి అనేది అనుకుంటున్నాను. దాన్ని ఆ మొడాలిటీస్ ఏంటనేది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి ఇందాక మాట్లాడాను. ఇది డైరెక్ట్ పంచాయతీలకి వెళ్ళాలి, మన పదివేల రూపాయలు పాతిక వేల రూపాయలు ఎలాగా డైరెక్ట్ పంచాయతీ నిధుల్లో పడ్డాయో అలాగే ఈ లక్ష రూపాయలు కూడా ఇది ఎంత సహాయం అవుతుందో తెలియదు, కానీ కనీసం పన్నెండు వందల పంచాయతీలు
నాలుగు వందల గ్రామ పంచాయతీలకి నేరుగా నాలుగు నాలుగు వందల లక్షలు ఇచ్చేటువంటి పరిస్థితి.
ఆర్డబ్ల్యూఎస్ ఉద్యోగులు అలాగే పీడబ్ల్యూడి అందరూ కూడా వచ్చి ఈ రోజున మాకు నిలబడ్డది మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పంచాయతీరాజ్ ఉద్యోగులందరూ కూడా ఆర్డబ్ల్యూ పారిశుద్ధ్య పనులకు కొంచెం సహాయకారిగా ఉంటుంది అనేది.
సో ఇంకోటి తెలంగాణకు కూడా ప్రకటన చేశారు, అది చూద్దాం.
అలాగే మా ఉద్యోగులందరూ కూడా, మా పంచాయతీరాజ్ ఉద్యోగులందరూ కూడా, ఆర్డబ్ల్యూఎస్ ఉద్యోగులు అలాగే పీడబ్ల్యూడి అందరూ కూడా వచ్చి ఈ రోజున మాకు నిలబడ్డది మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన తోటి మన పక్క రాష్ట్రం, మన సోదర రాష్ట్రం అయిన తెలంగాణ కూడా నేను కోటి రూపాయలు నిధిని నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. అది తెలంగాణ ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు.
సో మొత్తంగా నిన్న ఒక కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్కి వరద బాధితులకు సంబంధించి. ఇప్పుడు మరొక కోటి రూపాయలు ఏపీకి తెలంగాణకు ప్రకటిస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. అలాగే ఏపీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందలకు సపరేట్గా ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల లక్షలు ఇస్తా అంటూ కూడా ప్రకటించడం జరిగింది. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ గారు వెనుకున్నటువంటి డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖ పంచాయతీరాజ్ జేఏసీ డిపార్ట్మెంట్ నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళు ఒకరోజు వేతనాన్ని వాళ్ళు డొనేషన్ చేశారు ఇదే ప్రెస్ మీట్ లో పంచాయతీరాజ్ శాఖ శాఖకు సంబంధించి. అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి పెద్దలు ఆ డిపార్ట్మెంట్ నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు విరాళాన్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రూరల్ వాటర్ సప్లైకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి పది లక్షల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ ప్రెస్ మీట్లలో ఈ ప్రెస్ మీట్ ఒక్క ప్రెస్ మీట్ లోనే పద్నాలుగు కోట్లు జేఏసీ నుంచి, డెబ్బై ఐదు లక్షలు ఇంజనీర్స్ విభాగం నుంచి, పది లక్షలు అటు రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు నేరుగా వ్యక్తిగతంగా ప్రకటించినటువంటి అమౌంట్ నాలుగు కోట్లు, నాలుగు వందల లక్షలు కాబట్టి నాలుగు కోట్లు. అదేవిధంగా తెలంగాణకు ఒక కోటి, మొత్తం ఐదు కోట్లు. నిన్న ప్రకటించినటువంటి ఒక కోటి ఆంధ్రప్రదేశ్కి, మొత్తం ఆరు కోట్ల రూపాయలు వ్యక్తిగతంగానే పవన్ కళ్యాణ్ గారు నిన్నటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రకటించినటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఓవరాల్ గా పంచాయతీరాజ్ శాఖ ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఆయన ఒక ఆయన శాఖకు సంబంధించినటువంటి తీసుకొచ్చినటువంటి విరాళాలు అక్షరాలుగా ఇరవై కోట్ల రూపాయలు. ఇప్పుడు రెండు రాష్ట్రాలకు సంబంధించిన అన్ని కలుపుకొని చెప్తే ఇరవై కోట్ల రూపాయలను ఆయన విరాళంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. దీంతో అంతేకాకుండా హైడ్రాకు సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బుడమేరు వాగుకు సంబంధించి గత కొన్ని ప్రభుత్వాల నుంచి, ఈ ప్రభుత్వాన్ని కాదు అన్ని ప్రభుత్వాల నుంచి క్రమక్రమంగా ఆక్రమణలు జరుగుతుంటే ఏదో ఒక ప్రభుత్వం గట్టిగా పులిస్టాప్ పెట్టకపోవడం కారణంగా ఆక్రమణలు పెరిగిపోయాయంటూ కూడా హైడ్రా లాంటి వ్యవస్థ తీసుకువస్తే దాంట్లో కొన్ని అనేక రకమైనటువంటి సోషల్ ఇష్యూస్ కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం నిర్మించుకుపోయినటువంటి సందర్భంలో బట్ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటిది కరెక్టే అనేటువంటి విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. సో ఈ ఒక్క ప్రెస్ మీట్ తోటి రెండు రోజుల నుంచి ఎప్పుడు విమర్శిద్దామా ఈ ఆప ఆపత్కాల పరిస్థితుల్లో చాలా మంది తిండి లేక రోడ్ల మీదకి వచ్చి ఆ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు రాజకీయంగా దీన్ని మలుచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అనుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది చంపపెట్టని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీదకి రాకపోవడానికి గల కారణం ఏంటనేది ఆయన నిన్న చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి రోడ్ల మీదకి వస్తే ఏమవుతుందో గతంలో మనందరికీ తెలిసింది. ఆయన చూడ్డానికి జనాలు ఎగబడేటువంటి పరిస్థితి ఉంటుంది, ఎప్పటికీ ఉంది కూడా. అందుకే వరద లాంటి బీభత్సమైనటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ పర్యటన చేస్తే గుమికూడేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో మరేదైనా ప్రమాదం జరుగుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఆయన పర్యటనలోకి రాలేదు అన్నట్టుగా ఆ వివరణ ఇచ్చినట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. దాన్ని దాన్ని దాని గురించి ఆలోచించకుండా దా దాన్ని ఎవరు పట్టించుకోకుండా దీన్ని కూడా రాజకీయం చేయాలనేటువంటి పరిస్థితి కొంతమంది అక్కడ లేవనెత్తే పరిస్థితి చేశారు. కానీ ఆయన బ్యాక్ ఎండ్ లో విజయవాడ హైదరాబాద్ హైవే బ్లాక్ అయినప్పుడు ఆ హైవేల మొత్తం కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి చాలా లారీస్ ఉంటాయి. సో ఆ లారీస్ అన్ని కూడా రోడ్డు పక్కన ఆగేసిపోయి ఉంటే ఆ డ్రైవర్, క్లీనర్ల వాళ్ళందరికీ ఆకలి దప్పులతో ఉంటే వారికి బ్యాక్ ఎండ్ లో కూడా పవన్ కళ్యాణ్ టీమే ఆహార సప్లై కూడా రెండు రోజుల నుంచి చేస్తున్నటువంటి విషయం కూడా బయటకు వస్తుంది ఇప్పుడే. సో ఇలాంటి ప్రతిదీ కూడా చేసేది సాయాన్ని సైలెంట్ గా చేయాలి తప్ప దీన్ని కూడా పొలిటికల్ లోకి తీసుకురాకూడదు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు ఈయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన కూడా చాలా సున్నితంగా మాట్లాడారు. ఈ దీన్ని ఏ రకంగా కూడా రాజకీయాన్ని మలుచుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ పరిస్థితి, ఈ విపత్కర పరిస్థితి నెలకొంది, దీనికి ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, నా వంతుగా నేనేం చేయగలను అనే దానికి సంబంధించి మాట్లాడారు తప్ప దీంట్లో కూడా రాజకీయం చేసి వీళ్ళ వల్ల జరిగింది, దీని కారణంగా జరిగింది అనేటువంటి బురద రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. సో అది పవన్ కళ్యాణ్ అంటూ ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు ప్రశంసలు కురిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ అంటే సోషల్ సోషల్గా ఆయనకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉంది, సోషల్ సోషల్ పట్ల, సమాజం సమాజం పట్ల ఆయన ఏ రకమైనటువంటి ధోరణితో ఉంటారనే దానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తాజాగా ఆయన ప్రకటించినటువంటి ఐదు నాలుగు కోట్ల రూపాయల గ్రామాలకు, ఒక కోటి తెలంగాణకు, నిన్న ప్రకటించినటువంటి మరొక కోటి రూపాయలతో కలుపుకుంటే ప్రజల పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావం, ఆయనకున్నటువంటి ప్రేమ ఏ రకంగా ఉంటుందనేది దీని ద్వారా మనకు తెలుస్తుంది.